అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇక కొద్ది రోజుల్లో శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోతుంది కదండి. ఇక ఆగస్టు 8 వరలక్ష్మి వ్రతం రోజు అలా పూజ చేసుకునే వాళ్ళు, ఆ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు గురువారం నుండి శనివారం వరకు కూడా ఏం చేయాలి అన్న విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియో అయితే తెలుసుకుందామండి. మీరు ఆఖరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. చాలామందికి కూడా ఈ వ్రతం గురించి తెలిసే ఉంటుంది, ఎందుకంటే ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఉంటారు. అలానే కొంతమంది తెలియని వాళ్ళు లేదా కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళందరికీ కూడా తెలుసుకోవడం కొద్దిగా కష్టంగా అనిపించవచ్చు. కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూశారంటే ఆ వ్రతం ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, నైవేద్యంగా ఏం సమర్పించాలి, అన్ని విషయాలు కూడా నేను ఈ వీడియోలో చివరి వరకు చెప్తానండి. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుందన్నమాట. కాబట్టి వరలక్ష్మి వ్రతం చేసేవాళ్ళు, ఆ వ్రతాన్ని ఆచరించాలనుకునే వాళ్ళు గురువారం నుండి శనివారం వరకు ఏం చేయాలి అంటే, వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఏం చేయాలి, శుక్రవారం రోజు చేయాల్సిన వ్రతం వాయిదాల గురించి, వాయినాల గురించి, శుక్రవారం సాయంత్రం ఎలాంటి పనులు చేయాలి, అలానే పూజ ఉదయం ఎలా చేయాలి, కలసాన్ని ఎలా కదపాలి, కదిపిన కలసాన్ని ఏం చేయాలి, వ్రతమయ్యాక తోరణం ఎప్పటి వరకు ఉంచుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. ఇక వరలక్ష్మి వ్రతం ముందు రోజు గురువారం మీరు తలస్నానం చేసుకుని నీట్గా ఉండాలి. అంటే షాంపూ పెట్టి తలస్నానం చేయాలనుకుంటే గురువారమే చేసేయండి. ఇక శ్రావణ శుక్రవారం రోజు తలస్నానం చేయకూడదు. అలానే వాయనం కోసం పసుపు కుంకుమలను, ఒక్కలను ఏర్పాటు చేసి పక్కన పెట్టుకోండి. ఇక గురువారమే ఇలా చేస్తే శుక్రవారంకి మీకు పూజ చేసుకోవడానికి చాలా సులభం అవుతుంది. ఇక జాకెట్ ముక్కలు కూడా గురువారం రోజే ఈ రోజే పక్కకు తీసి పెట్టుకోండి. ఈ రోజే గుమ్మానికి కూడా తోరణాలు కట్టేసుకోండి. ఇక పూజా సామాన్లు ఒకే సెట్ ఉంటే ఈరోజు మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకోండి. అలానే లక్ష్మీదేవి ఫోటోను, పీటలను గురువారం రోజు శుభ్రం చేసుకోండి. ఇక శుక్రవారం వాటిని మామూలుగా నీటితో కడిగి బొట్లు పెట్టేసుకుంటే మీకు చాలా సులువుగా ఉంటుంది. ఇక అక్షింతలను కూడా గురువారం రోజే కలిపి పెట్టేసుకోండి. అలానే వెండి పువ్వులు కానీ కాయిన్స్ కానీ ఇవేమైనా ఉంటే పాలతో శుభ్రం చేసుకొని పెట్టుకోండి. ఇక ముఖ్యమైన 3 పదార్థాలను గురువారం రోజే మీరు సిద్ధం చేసి పెట్టుకోండి. ఆవు నెయ్యి, ఆవు పాలు. అమ్మవారికి శ్రావణ శుక్రవారం రోజు ఆవు పాల పరమాన్నం సమర్పించి ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఒక బిల్వ దళాల్ని సమర్పించినా చాలు, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇక వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే ఆవు పంచకాన్ని ఇల్లంతా కూడా చల్లితే చాలా మంచిది. లేదా గంగాజలం చల్లండి. కొంతమంది కలశం ముందు రోజూ చేస్తూ ఉంటారు, కానీ అలా చేయకూడదు. వాయనానికి ఇవ్వవలసిన పూలు మరియు పళ్లను, అలానే తమలపాకులను గురువారం రోజే కడిగి పెట్టుకోండి. అమ్మవారికి సమర్పించే వాటిని మాత్రం శుక్రవారం రోజు కడగాలి.
ఇక కలశానికి కావలసిన వాటిని ముందు రోజే సిద్ధం చేసి పెట్టుకోండి. అలానే గురువారం సాయంత్రమే శనగల్ని నానబెట్టి ఉంచుకోండి. శుక్రవారం ఉదయం నిద్ర లేవగానే ఇల్లంతా ఒక్కసారి తుడిచి వాకిట్లో ముగ్గులు పెట్టుకొని స్నానం చేసేటప్పుడు తప్పనిసరిగా ఆ నీళ్ళలో పసుపుని వేసుకోవాలి. అలానే ముఖానికి, మంగళసూత్రానికి, పాదాలకు రాసుకోండి. అయితే చాలామంది స్నానం చేశాక ప్రసాదాలు వండే సమయంలో పూజ ఇప్పుడు చేయట్లేదు కదా అని చెప్పి నైటీలు వేసుకుంటూ ఉంటారు. కానీ అలా కాకుండా ఏదో ఒక చీరను కట్టుకుని స్నానమైన వెంటనే తలకు వస్త్రం చుట్టుకొని తులసమ్మ దగ్గర ఒక దీపం పెట్టండి. అలానే ఇంట్లోని దేవుడి దగ్గర కూడా దీపం వెలిగించండి. ఎందుకంటే వరలక్ష్మి పూజ చేసేవారికి చాలా సమయం పడుతుంది. కాబట్టి ఉదయమే దీపం పెట్టండి. ఆ తర్వాత నైవేద్యాలు చేసుకోండి. బెల్లంతో పరమాన్నం, దద్దోజనం, పూర్ణాలు, పులిహోర, బొబ్బట్లు చక్కగా ఇలా మీకు ఇష్టమైనన్ని చేసుకోవచ్చు. శక్తి ఉన్నవారు ఎన్నైనా సరే చేసుకోవచ్చు, లేదా 3 నైవేద్యాలు చాలు. ఆ తర్వాత పూజ చేసే స్థలంలో ఆవు పంచకం లేదా పసుపు నీళ్లు చల్లి ఆసనాన్ని ఏర్పాటు చేసుకోండి. మీకు ఏదైనా డెకరేషన్ చేయాలంటే చేసుకోవచ్చు. అది కూడా ముందు రోజు చేసుకుంటే మీకు సులువుగా ఉంటుంది. ముందు పీట మీద ముగ్గు వేసి పసుపు కుంకుమ, ఆ తరువాత కలసం ఏర్పాటు చేసుకోండి. ఇక చెంబును తీసుకొని గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి దానిలో గంగాజలం పోసి పసుపు, కుంకుమ, గంధం, పూలు, బిల్వదళాలు, 2 లవంగాలు, ఎండు ఖర్జూరం, ఒక కాయిను, పచ్చ కర్పూరం వేసి కలసం తయారు చేసుకోండి. ఇక మండపం పైన ముందు గజలక్ష్మీదేవి ఫోటో కానీ లేదా లక్ష్మీనారాయణ విగ్రహం పెట్టుకోండి. ఇక కలసం కోసం ముందు అరిటాకు వేసి దాని మీద 3 గుప్పెళ్ల బియ్యం పోసి దాని మీద చెంబును పెట్టుకోవాలి. ఇక చెంబు పైన కొబ్బరికాయను పెట్టి ఒక జాకెట్ పీస్ తీసుకొని దాని మీద కప్పి అలంకరించుకోండి. చాలామంది బంగారం లేదా వెండి అమ్మవారి ముఖాలను ఏర్పాటు చేసి చీర కట్టి అలంకరిస్తూ ఉంటారు. అలా కూడా చేసుకోవచ్చు. ఇక ఆ తరువాత తెల్ల దారం అనేది తీసుకుని పసుపు పూసి 9 ముడులు వేస్తూ తోరణాలని తయారు చేసుకుని పక్కన పెట్టుకోండి. అమ్మవారి దగ్గర తాంబూలం, గాజులు, పసుపు కుంకుమలు, శనగలు, పూలు, కొత్త చీర, జాకెట్ పెట్టి ఉంచండి. ముందుగా వినాయకుడి పూజ చేసి పసుపుతో వినాయకుడిని తయారు చేయండి. ఆ తర్వాత గణపతికి ముందుగా పూజ చేసుకోవాలి. గణపతి పూజ అయ్యాక విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఫోటోను లేదా విగ్రహానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు పెట్టి పూజలోకి ఆహ్వానించాలి. అమ్మవారికి తయారు చేసిన నైవేద్యాలు పెట్టండి. తాంబూలానికి ఏర్పాటు చేసిన వాటిని కూడా అమ్మవారి దగ్గర పెట్టండి. అలానే Lakshmi గవ్వలు, గోమతి చక్రాలు, ఏకాక్షి నారికేళం, దక్షిణావృత శంఖం ఇలాంటి లక్ష్మీప్రదమైన వస్తువులను కూడా అమ్మవారి చుట్టూ ఉండేలాగా పెట్టండి. ఇక ఏనుగులు ఉంటే అమ్మవారికి ఇరువైపులా పెట్టి ఉంచండి. తామర గింజల మాల ఉంటే అమ్మవారికి వేయండి. తామర పూలతో పూజించండి. కలసం ముందు ఒక చిన్న ప్లేట్లో అమ్మవారి కాయిన్ను పెట్టి కుంకుమ పూజ చేయండి. 3 తోరణాలు తయారు చేసుకోండి.
మీ దగ్గరలో గంట, అగరబత్తి అన్నీ అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేసుకోండి. ఇకన చేసిన ప్రసాదాలన్నింటినీ కూడా చక్కగా పక్కన పెట్టండి. ఇప్పుడు చక్కగా మంచి పట్టు చీరను కట్టుకొని, ఏదైనా సరే శుభ్రంగా ఉన్న చీరని కట్టుకొని అమ్మవారిని స్వరూపంగా మీరు కూడా చక్కగా అలంకరించుకొని వచ్చి పూజలో కూర్చోండి. ముందుగా దీపారాధన చేసుకొని ఆసనం వేసుకొని కూర్చొని పూజ చేయండి. వరలక్ష్మీదేవి పుస్తకంలో ఉన్న విధంగా వ్రతం చేసుకోండి. పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా ఎవరో ఒకరికి మీరు ఏమీ తినకుండానే వాయనం ఇవ్వండి. సమయం ఉంటే మిగతా వారికి కూడా అప్పుడే వాయనం ఇచ్చేసేయండి. ఇక సమయం లేని వారు సాయంత్రమైనా వాయనం ఇవ్వచ్చు. కానీ పూజ చేశాక ఆ రోజు మధ్యాహ్నం పడుకోకూడదు. సాయంత్రం 4:30కే దీపారాధన చేసి వాయినాలు ఇవ్వని వారు 5:30 లోపు వాయినాలు ఇవ్వచ్చు. ఇక వాయినాలు ఉదయమే ఇచ్చేసిన వారు సాయంత్రం చక్కగా దీపారాధన చేసి స్తోత్రాలు చదువుకోండి. శక్తి ఉంటే శనగలు, పళ్ళు సాయంత్రం పూజ అయ్యాక అమ్మవారి దగ్గర ఉన్న గాజులను 2 ఆ రోజు వేసుకోండి. ఇక శనివారం ఉదయం ముందుగానే నిద్రలేచి అమ్మవారికి దీపారాధన వెలిగించి నైవేద్యం పెట్టి యథాశక్తిగా అమ్మవారి పూజ చేసుకోండి. ఇక పూజ అయ్యాక అమ్మవారి పీటని నెమ్మదిగా కదపండి. కలసాన్ని, కొబ్బరికాయను, బియ్యాన్ని తీయండి. కొబ్బరికాయతో తీపి పదార్థం, బియ్యంతో పరమాన్నం చేసి ఇంట్లోని వాళ్ళందరూ కూడా నైవేద్యంగా స్వీకరించండి. ఇక అమ్మవారికి సమర్పించిన జాకెట్ ముక్కని మీరు కుట్టించుకోవచ్చు. అలానే కలసంలో ఉన్న నీటిని ఏమైనా ఒక మొక్కకు పోసేయండి. కొంచెం నీటిని మాత్రం ఇల్లంతా చల్లుకోండి. ఇక పూజలోని పసుపు గణపతిని తీసి ఎక్కడైనా పూల మొక్కల్లో వేయండి. శనివారం రోజే చేతికి ఉన్న తోరణాన్ని కూడా తీసివేయచ్చు. ఇక ఈ తోరణాన్ని ఏదైనా చెట్టు మీద వేసేయండి. ఇక ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా వరలక్ష్మీదేవిని కనుక పూజించినట్లయితే ఆ వరలక్ష్మీదేవి యొక్క పూర్తి ఆశీర్వాదం, అనుగ్రహం కలుగుతుంది. సో విన్నారు కదండి, వరలక్ష్మీదేవి పూజ ఎలా చేసుకోవాలి, గురువారం రోజు ఏం చేయాలి, అలానే శుక్రవారం పూజ అయిన తర్వాత శనివారం ఏం చేయాలి, కలసాన్ని ఎలా కదపాలి, ఎలా తీయాలి అన్న విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం కదా. సో ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.